పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత ప్లేస్ ఎన్టీఆర్దే. బన్నీకి రెండు పాన్ ఇండియా హిట్లు వచ్చిన ఎన్టీఆర్కే నార్త్ ఇండియాలో మాస్ ఫ్యాన్ బేస్ భారీగా ఉందని దేవరతో తేలింది. అయితే ఒక దగ్గర మాత్రం ముగ్గురంటే ముగ్గురే మొనగాళ్లని తేలుతోంది. Rebel god Prabhas, man of masses N T R, Tamil super star Rajinikanth, ఈ ముగ్గురే ఒక మార్కెట్లో అద్భుతాలు చేస్తున్నారు. ప్రభాస్, ఎన్టీఆర్ తెలుగు హీరోలు కాబట్టి ఇక్కడ భారీ మార్కెట్ ఉండడం కామన్. కానీ ఆ రేంజ్లో కర్ణాటకలో కూడా వీళ్లకు భారీ మార్కెట్ షాకిస్తోంది. తమిళ తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ని చాలా వేగంగా ఈ ఇద్దరు రీచ్ అయ్యారు. కానీ అదే రజనీకాంత్ ఒక మార్కెట్లో మాత్రం ఈ ఇద్దరు తెలుగు హీరోలని దాటడం కాదు, కనీసం రీచ్ కాలేకపోతున్నాడు. అదెక్కడో చూసేయండి.
పాన్ ఇండియా అంటే సౌత్తో పాటు నార్త్ ఇండియా, ఆ తర్వాత ఓవర్సీస్లో తొడగొట్టే సినిమాలు. ఆ విషయంలో చాలా సినిమాలు, చాలామంది హీరోలు ఐదు భాషల్లో సినిమా రిలీజ్ చేసి హిట్ మెట్టెక్కినా కొన్ని మార్కెట్స్లో మాత్రం అదే మూవీ సోసోగా ఆడుతుంది. అలా చూస్తే man of masses N T R, rebel star Prabhas, Tamil super star Rajinikanth మాత్రం కొన్ని మార్కెట్స్తో వాళ్ళు తప్ప ఇంకెవరికీ ఆ సీన్ లేదని ప్రూవ్ చేస్తున్నారు. రెబల్ గాడ్ విషయానికి వస్తే కర్ణాటకలో తన ఫ్యాన్ బేస్కి తిరుగులేదని ప్రూవ్ చేసుకున్నాడు. తన ప్రతి పాన్ ఇండియా మూవీ అక్కడ మినిమం ఇరవై కోట్లపైనే రాబడుతోంది. బాహుబలి రెండు భాగాలు, సలార్, కల్కి, సాహో, రాధేశ్యామ్ ఇలా ఆరు సినిమాలు అలానే అక్కడ ఇరవై కోట్లకు తగ్గకుండా రాబట్టాయి. ఆ విషయంలో రజనీకాంత్ కూడా ఇంచుమించు అక్కడ ఇరవై కోట్ల మార్కెట్ ఉంది. అంటే మొదటి రోజే ఇరవై కోట్లు. అది కర్ణాటక మార్కెట్లో రాబట్టడం అంటే చాలా పెద్ద అచీవ్మెంట్. అక్కడ ఎన్టీఆర్కి కూడా ఇలాంటి రికార్డే ట్రిబుల్ ఆర్ దేవరతో దక్కింది. వార్ టూకి మాత్రం పదిహేను కోట్లే మొదటి రోజు వచ్చాయక్కడ. కానీ నార్త్ ఇండియా మార్కెట్లో మాత్రం ఎన్టీఆర్ని రజనీకాంత్, ప్రభాస్ బీట్ చేయలేకపోతున్నారు. ఓన్లీ హిందీ వర్షన్ విషయానికి వస్తే నార్త్ బెల్ట్లో rebel star Prabhas, man of masses ఎన్టీఆర్కి solid mass fan base ఉంది అక్కడ. రజనీకాంత్ని అక్కడి జనం బాగానే ఇష్టపడతారు. కానీ ఎన్నడూ అక్కడ పదిహేను కోట్లను మించి నార్త్లో రజనీకాంత్ సినిమాలు రాబట్టలేదు. అదే ఎన్టీఆర్ ట్రిబుల్ ఆర్ మొదటి రోజు యాభై ఆరు కోట్లు రాబడితే దేవర మొదటి రోజు అరవై ఐదు కోట్లు రాబట్టింది. ప్రభాస్ మాత్రం బాహుబలి నుంచి కల్కి వరకు యాభై ఐదు కోట్లు మించేలా అక్కడి వసూళ్లను రాబట్టలేకపోయాడు. ఈ లెక్కల్ని బట్టి చూస్తే నార్త్ ఇండియాలో ఎన్టీఆర్ తొడగొట్టినట్టు వీళ్లు కూడా తొడగొట్టలేకపోతున్నారు. కానీ కర్ణాటక హిందీ బెల్ట్లో ఈ స్థాయి మార్కెట్ ఉన్న స్టార్స్ మాత్రం ఈ ముగ్గురే. అందులో మరో మాటే లేదు.